కదా.
బాంబులు వేలుతున్నా. చేతులు లేవు, జస్ట్ మిస్.
ఆ చిన్నాడు చూస్తాడు. ఒకడు ఒకడు చిచ్చుబుడ్డి పోతా లేచిండు.
అది తుసు అనలేదు, అది ఇక చే అంటలేదు అనుకో, మళ్ళీ పెడతా అంటే అది ఆటోమేటిక్గా ఉన్నది.
అట్లా పెట్టకు.
ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? రేపటి వీడియోలో వస్తుంది, చూసుకోండి. బతుకమ్మ
బతుకమ్మ గారు
చిచ్చుబుడ్డి చిచ్చుబుడ్డి అయితే పోతున్నావు, మావాడు పోతుండు. దా పేల్సేదా ఓ చుచ్చుబుడ్డి కవర్ మీద వేసిన.
ఇదేమన్నా గాలి నాకు రాదు.
అట్టినే వేసిన, అది ఏం లేదు దానికి. ఉయ్ ఇక చూడండి, ఇది అంటే పెట్ట ముందు వేసిన భయానికి.
అమ్మో అబ్బా అబ్బో,
థమ్ దోత్తులు హ్యాపీ దీపావళి. ఆ సురు సురు మిరపకాయ బాంబు సురు సురు బాంబు అయింది.
అంటి పెట్టినావా? ఏ దెబ్బ
ఫ్రెండ్స్ మేము చిన్నపిల్లలం బెంచ్ ఆడుకుంటాం.
దగ్గర చేసుకోకు అటనా?
భయపడిపోతున్నాడు చిండు. ఇది చల్లబడ్డ అదే ఒకటి.
వేసర వెళ్తుంది.
ఈ సురుసురు బత్తి ఫ్రెండ్స్, సురుసురు బత్తి అయిపోయింది. ఇది కూడా మరి
బాబు చేస్తాడు మరి అయిపో. నాని కొంచెం నువ్వు
బాంబులు ఎత్తానవా?
చూస్తాను.
ఉట్టిదే.
మరే పో.
తుస్ తుస్.
బా బాబా.
అది చూసు.
సురుసురు బత్తి సుత్తర బత్తి. ఇగో దీనికి రెండు పోలు వచ్చినాయి చూడండి ఫ్రెండ్స్.
ఉన్నాయారా?
దీనికి రెండు, దీనికి డబుల్ ధమాక్ అన్నమాట.
డబల్ ధమాకా.
ఒకే బంబుకు రెండు పిట్టలు.
అమ్మా
మరి ఏమవుతుంది అది? భలేనే వేలింది, రెండు పిట్టలు ఉన్నాయి కానీ
దీపం
అటు వేలుస్తుండ్రు. అగో దీపం మళ్ళీ చల్లారింది. ఇది నేను దీపం అంటిస్తున్నా.
అత్తులు చిన్నగా ఉన్నాయి అత్తులు.
వాళ్ళు బాంబులు తురుతు అయిపోతుంది, రాకెట్ బాంబులు అన్ని ఉట్టి బాంబులు అయిపోతాయి. తుస్ తుస్. ఓహో బాగా ఉన్నాయి పోరి. నేను కొడుతున్నా బా మన దీపం చల్లారిపోతుంది. ఇట్ట నేను చేసేది.
అగో రాకెట్
అటు వాళ్ళ మస్తు కొడతాను.
రాకెట్ రాకెట్ బాంబు. అసలు బాంబులు వంద అగో
సరే సరే మన నాకే పడ్డది, నాకే పడ్డది ఫ్రెండ్స్.
నూట నూట అరవై అన్నాడు. అలా పది ఉన్నది.
చూడు, ఆహా సురు సురు బత్త అయింది పో. ఓకే ఫ్రెండ్స్, బాంబులు అయిపోయినాయి. మాకు బాంబు లేదు ఫ్రెండ్స్, మాకు పండగ లేదు ఫ్రెండ్స్. పండగ పండుగ టూ
బాంబులను పేల్చి బాంబులు అయిపోయినాయి. బాంబులు లేవు, పండగలు
పండుగ లేదు ఫ్రెండ్స్ మాకు. చూడండి
పండగ అనకు.
ఇక మా అమ్మ పేల్చి పేల్చి అలసిపోయి ఇక్కడ కూర్చున్నది. మా నాన్న పేల్చి పేల్చి అలసిపోయి అన్నం తింటుండు.
తింటాడు. నానే వేసిండ్రు బాగా.
పేల్చి పేల్చి నాన్న అన్నం తింటుండు. అలసిపోయినావా నాన్న? చెప్పవు, అలసిపోయినావా నాన్న బాంబులు పేల్చి?
ఓ నాన్న సప్పుడు చేతులు సప్పుడు చేతులు. నువ్వు అలసిపోయినావా? నువ్వు అగ్గిపెట్ట.
దమ్మి అగిపెట్ట.
ఇక నా పని అయిపోయింది. నేను సబ్బుతోని.
సబ్బు పట్టి.